హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations111 అండి. ఈరోజు మంచి స్వీట్ ఐటెంతో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈరోజు సున్నుండలు, అలాగే పల్లీల అచ్చు, అలాగే మరియు నువ్వుల అచ్చు అయితే వేసుకుందామండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం పల్లీల అచ్చుని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ఇక్కడైతే నేను 250 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నాను. 250 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకోవాలండి. అలాగే వీటిని మనం సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన పల్లీల అచ్చు అయితే మంచిగా టేస్టీగా వస్తుంది. మనం 250 గ్రామ్స్ బెల్లాన్ని కూడా తరిగి పెట్టుకుందాం. వీటిని అయితే సిమ్లో పెట్టుకొని దోరగా మంచిగా వేయించుకోవాలండి. ఐలో పెడితే పైన మాత్రమే వేగుతుంది, లోపల వరకు వేగదు. కలర్ వచ్చేస్తుంది కానీ పల్లీ అయితే బాగా వేగదండి. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఈ రకంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పల్లి అనేది బాగా వేగుతుంది. చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టిన తర్వాత చల్లారేలోపు మనమైతే పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం టైం పడుతుందండి పల్లీలు వేగడానికి, కాకపోతే చాలా బాగుంటుంది చిక్కీ వచ్చేసి. ఇప్పుడు మనం బెల్లాన్ని అయితే పల్లీలు వేగేలోపు తురుముకుందామండి. 250 గ్రామ్స్ అయితే తురుముకుందాం. లేదు మనం స్వీట్ కొంచెం తక్కువ తింటాం అనుకుంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం దానికి. ఇప్పుడు మనం దీన్ని సన్నగా తురుముకుందాం. తురుముకుంటే మనకి తొందరగా పాకం అయితే రెడీ అయిపోతుంది. ముక్క ముక్కలుగా చేసామనుకోండి లేట్ అవుతుంది కదా, అలా కాకుండా ఈ టైప్లో ఇలా సన్నగా తురుముకుంటే తొందరగా పాకం వచ్చేస్తుందండి. ఈజీగా అయిపోతుంది, టైం తక్కువ అవుతుంది. నేను 250 గ్రామ్స్ బెల్లాన్ని అయితే ఇలా సన్నగా తరుక్కున్నానండి. దీన్ని అయితే పక్కన పెట్టేసి పల్లీల్ని దోరగా వేయించుకుందాం. పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వేయించినట్టుగా మీరు కూడా దోరగా వేయించుకోండి. అప్పుడే మనకి పల్లీల అచ్చు అనేది బాగా వస్తుంది, పల్లీ చిక్కీ అనేది. వీటిని చల్లారబెట్టుకున్న తర్వాత పొట్టు అయితే తీసుకుందామండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఈలోపు మనం ఏదైనా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని వీటైతే చల్లారబెట్టుకుందాం. ఇక్కడ నేనైతే చాటలో వేసానండి. ప్రతి ఇంట్లో కంపల్సరీ చాట ఉండాలండి. చాట ఉండాలని పెద్దవాళ్ళు చెప్తారు కదా మనకి. ఇలాగా పల్లీలు వేసుకోవడానికి, వాటిని చెరుక్కోవడానికి అయితే చాట బాగా ఉపయోగపడుతుంది మనకి. ఇవైతే చల్లారబెట్టుకుందాం, తర్వాత పొట్టు తీసుకోవచ్చు. మనం ఇదే మూకుడులోని మనం నువ్వులు కూడా ఫ్రై చేసుకుందామండి. నువ్వుల చిక్కీ కోసం అయితే ఇక్కడ నేను 250 గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. బెల్లం వచ్చేసి 200 గ్రామ్సే తీసుకోవాలండి. ఎందుకంటే దీనికి ఎక్కువ పాకం అనేది పట్టదు కాబట్టి మనకి పల్లీలకైతే ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని చెప్పేసి దీనికైతే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. లేదు స్వీట్ మేము ఎక్కువ తింటాం అనేవాళ్ళు 250 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవైతే దోరగా వేయించుకుందాం. సేమ్ ఇవి కూడా సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఇవి తొందరగా వేగిపోతాయి. అలాగే ఐలో పెట్టామనుకోండి మాడిపోతాయి కూడా. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి వీటిని కూడా.
నువ్వులను కూడా దోరగా వేయించుకోవాలండి మన చిక్కీ కోసం అయితే. అలాగే నువ్వులు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఎముకల బలాని కోసం అయితే నువ్వుల లడ్డు తినాలని చెప్తున్నారు కదా, వీలైనంత వరకు ఇలా తినడానికైతే ట్రై చేయండి. లేదు ఇలా పెద్దవాళ్ళు మనం లడ్డు చేసినాక తినలేకపోతే గట్టిగా ఉండడం వల్ల పళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మనం చిమ్మిలిలాగా తయారు చేసుకొని అలా కూడా తినొచ్చండి. అదైతే మనం మిక్సీకి వేస్తాం కాబట్టి మెత్తగా ఉంటుంది, తినడం కూడా వాళ్ళకేం పెద్ద ఇబ్బంది అనిపించదు. ఎక్కువ ఇప్పుడు పెద్దవాళ్ళలోని మోకాళ్ళ నొప్పులు ప్లస్ ఎముకలకి సంబంధించిన నొప్పులు వస్తున్నాయి కదండి, అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుందండి, వర్క్ అవుతుంది. బెల్లం కూడా చాలా మంచిది కదండి హెల్త్కి, ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు బెల్లం ఇలా చిక్కీలుగా కానీ చిమ్మిలిగా కానీ చేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ చల్లటి వాతావరణంలో మనం ఇలాంటి స్వీట్స్ కానీ అంటే బెల్లంకి సంబంధించినవి పల్లీలు ఇంకా నువ్వులతో ఇలా ఏమైనా చిక్కీలు అలాంటివి చేసుకొని తినడం వల్ల బాడీ హీట్ అయితే టెంపరేచర్ హీట్ అయితే పెరుగుతుందండి. మనం చలికి తట్టుకోగలిగేలాగా కొంచెం ఉంటుంది ఇలా తినడం అయితే. వీలైనంత వరకు రోజుకు ఒకటైనా తినడానికి ట్రై చేయాలండి. పిల్లలకి పెడితే చాలా మంచిదండి. బ్లడ్లోని వేస్టేజ్ అంతా రిమూవ్ పోతుంది అనమాట. బ్లడ్లో వేస్ట్ ఉంటుంది కదా, అదంతా పోతుందంట బెల్లం పల్లీలు ఇలా తినడం వల్ల. అలాగే బెల్లంలో మనకి ఐరన్ అయితే పుష్కలంగా దొరుకుతుంది కదా, అందుకని చెప్పేసి పంచదారనికి తక్కువ చేసి బెల్లాన్ని ఎక్కువగా తినడానికైతే మనం ట్రై చేయాలి. మనమే తింటాం కాక పిల్లలకు కూడా అలవాటు చేయాలండి ఇప్పటి నుంచే. పాలల్లో కూడా మనం ఎక్కువ పంచదార వేసి హార్లిక్స్ చేసి ఇస్తాం కదా, అలా కాకుండా బెల్లం పొడి చేసుకొని పెట్టుకొని అది బెల్లం పాలల్లో బెల్లం వేసి ఇస్తే కూడా చాలా మంచిదండి. మేమైతే ఎక్కువ పిల్లలకి బెల్లాన్నే కల్పిస్తాం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే బెల్లం సరిగ్గా దొరకట్లేదు కాబట్టి, మంచి బెల్లం దొరకట్లేదు కాబట్టి పాలల్లో వేయగానే విరిగిపోతుంది. మా దగ్గర ఆంధ్ర సైడ్ అయితే మంచి బెల్లం దొరుకుతుందండి, అచ్చు బెల్లం. అది పాలల్లో వేసిన టీలో వేసిన దేంట్లోని ఇరిగిపోదండి. అటు సైడ్ ఎవరైనా వెళ్తే అది తెచ్చుకోవడానికి ట్రై చేయండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. మనం పంచదార ఎక్కువగా తినడం వల్ల కఫం పెరిగిపోతుందండి పిల్లలకి, గొంతులోని గరగర సౌండ్ అలా వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు పంచదారని స్టాప్ చేసి బెల్లంతోనే ఎక్కువ ప్రిపరేషన్ చేసామనుకోండి ఏదైనా మంచిగా ఉంటుంది. ఇవైతే వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఒక దాంట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం పల్లీ చిక్కి కోసం. మనం 250 గ్రామ్స్ బెల్లాన్ని అయితే తీసుకున్నాం కదా, దీన్ని చిన్న గ్లాసుడు వాటర్ పోసి కరిగించుకోవాలండి. కొంచెమే పోయాలి, వాటర్ ఎక్కువ పోయకూడదు. దీన్ని అయితే గట్టి పాకం రావాలండి. గట్టి పాకం వచ్చేలాగా పైన ఇలా అల్యూమినియం ఫాయిల్ని అయితే ఇలా అయితే చేసుకోవాలండి. మనకి పాకం అయిపోయిన తర్వాత పల్లి వేసిన తర్వాత దీనిపైన మనం వేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి దీనికి నెయ్యి అప్లై చేస్తే మనకి కింద అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. కవర్ వేయడం వల్లే చాలా ఈజీగా వస్తుందండి. దీనిపైన నెయ్యి అప్లై చేస్తున్నాం కదా, చాలా అంటే చాలా ఈజీగా మనకి ఎలా కావాలంటే అలా షేప్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. అలాగే మనం ఇక్కడ పల్లీలను అయితే చిన్న చిన్నగా ఇలా చిన్న చిన్నగా ముక్కల కింద అయితే చేసుకోవాలండి. ఇంత సైజు అవసరం ఉండదు మనకి. ఇలా చిన్నగా అయితే కొంచెం దంచుకోవచ్చు, లేదు అంటే ఇలా చేతులతో నలిపితే కూడా చిన్న చిన్న ముక్కల్లా అయిపోతాయి. ఇగోండి ఇలా అయితే చేసుకొని పెట్టుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ పాకాన్ని అయితే చూస్తున్నారు కదా, ఇది మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. కరెక్ట్ పాకం అయితే రావాలి. చిన్న గిన్నెలో ఇలా వాటర్ తీసుకొని పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. పాకాన్ని ఇలా కలుపుకుంటూ ఇలా అనేది బాగా తెలుస్తుందండి. ఇలా వాటర్లో ఇలా వేసుకున్నాం అనుకోండి డ్రాప్స్ కింద, ఇది మనకి బాల్ లాగా పైకి రావాలండి. చేతికి వచ్చేలాగా దీన్ని పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఇది చూడండి దగ్గరికి మాత్రమే వచ్చింది, ఇలా సాగుతుంది కదా, ఇలా సాగకూడదు అనమాట. మనకి దగ్గరికి రావాలి, అప్పుడే మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ పాకం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇది తీయడానికి పైకి రావాలి, అలాగే ఇలా సాగకూడదండి. సాగితే మనకి పాకం రాలేదని అర్థం. ఇలా వేసి కొడితే సౌండ్ రావాలన్నమాట, అలా అయితే రావాల్సి ఉంటుంది. ఇదైతే అలా రావట్లేదు కాబట్టి ఇంకొంచెం అయితే మనం పాకాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇది గోరువెచ్చగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మనకి స్క్వేర్ అయినా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. చూస్తున్నారు కదా, ఇంత కింద ప్లేట్లో నుంచి కూడా అది కదులుతుంది, కనిపిస్తుంది వీడియోలో అయితే. ఎంత బాగా వచ్చిందో మీకే తెలుస్తుంది వీడియో చూస్తే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో పల్లీల చిక్కి. ఇప్పుడు కట్ చేసుకుంటే తర్వాత చల్లారిపోయిన తర్వాత మనం పీసెస్ తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనం ఏ చిక్కీకైనా సరే కంపల్సరీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పాకం అనేది సాగకుండా కరెక్ట్గా వస్తుంది. అలాగే ఒక హాఫ్ స్పూను మనకి చిన్నగా కొంచెం మనకి కుకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. షాప్లో వచ్చే విధంగా రావాలంటే కంపల్సరీ ఇలాగే చేయాలండి. ఇలా చేస్తే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, అన్నీ షాప్లో కొనుక్కునే విధంగా వస్తాయి. పాకంలో నువ్వులు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. అన్నీ పాకంలో కరిగే విధంగా ఇలా కలుపుకోవాలి. చుట్టూ ఉన్నాయి కూడా కలుపుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వుల్ని ఈ పాకంలో వేసి బాగా పాకం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసే కొద్దీ పాకం అనేది గట్టిగా అయిపోతుందండి. కొంచెం టైట్ చేసి కలిపితే సరిపోతుంది. మనం వేసినప్పుడు ఎంత లూజ్గా ఉంటుందో కలిపే కొద్దీ టైట్ అవుతూ ఉంటుంది, పాకం అనేది గట్టిపడుతూ ఉంటుంది.
దీన్ని కూడా ఇందాక మీకు చూపించిన విధంగా మనం పేపర్ని అయితే వేసుకొని దాంట్లోని దీన్ని కూడా సేమ్ మనం పల్లీల చిక్కీకి ఎలా వేసుకున్నామో ఆ విధంగానే వేసుకొని దీన్ని కూడా అలాగే కట్ చేసుకోవాలండి. మనం ఏ చిక్కీకైనా ఒకటే ప్రాసెస్ అండి, పాకం ఒకేలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ పల్లీల నువ్వుల అనేది చేంజ్ అవుతుంది కానీ సేమ్ ప్రాసెసేనండి అన్నిటికీ. దీన్ని అయితే ప్లేట్లో వేసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మొత్తాన్ని ఇలా సెట్ చేసుకోవాలండి. ఇందాక మనం పల్లీలను అయితే ఎలా సెట్ చేసుకున్నామో అలాగే ఆ కవర్ పైన వేసి మొత్తాన్ని అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది సమానంగా. మనం ఏ సైజు కావాలనుకుంటున్నామో లావు ఆ సైజులో అయితే సెట్ చేసుకోవాలి. ఈ రకంగా అయితే మొత్తం సెట్ చేసుకోవాలండి. సమానంగా లెవెల్లో కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నం కాకుండా మొత్తం అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత మనం చాకుతో అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇదంతా సెట్ చేసి పెట్టుకుందాం. చూసారు కదా, అంతా సమానంగా అయితే సెట్ చేసుకున్నాం కదా. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని కట్ చేసుకుందామండి చిన్న చిన్న పీసెస్ కింద. గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఎలా అయినా పాకం పట్టినవి ఏం పాడైపోవండి, కరెక్ట్గా అయితే ఎన్ని రోజులైనా ఉంటాయి. కాకపోతే మెత్తబడిపోతాయి అన్నమాట గాలి తగిలితే. అందుకని గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు కరకరలాడుతూ మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి గాజు సీసాలో వేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడైతే మనకి పల్లీల చిక్కీని మనం ఆల్రెడీ కట్ చేసాం కదండి. నువ్వుల చిక్కీని కూడా కట్ చేసుకుందాం గోరువచ్చగా అయిన తర్వాత. ఇక్కడ మనకి 2 చిక్కీలు అయితే రెడీ అయిపోతాయి ఒక 10 నిమిషాలు అయితే. మనం సున్నుండకి ప్రిపేర్ చేసుకుందామండి. మినుములు అయితే వేయించుకోవాలి కదా, మినపగుళ్ళని అయితే వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ కప్పుతోని 3 కప్స్ అయితే మినపగుళ్ళు తీసుకుంటున్నామండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీటిని దోరగా వేయించుకోవాలండి. మినపగుళ్ళకి మెయిన్ మినప్పప్పు వేయించడంలోనే ఉంటుందండి. ఇవి వేగడానికే చాలా టైం పడుతుందండి, కానీ సున్నుండలు చేసుకోవడం చాలా ఈజీ. కాకపోతే మినుములు వేయించడానికి ఎక్కువ టైం పడుతుంది, ఇది చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. మనం వేయించేసుకొని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకుంటే తొందరగానే సున్నుండలు అయితే చుట్టుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది కదా సున్నుండలు. దోరగా వేయించుకోవాలండి. వేగేటప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుంది సున్నుండల కోసం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఇవి కూడా.
చూడండి, ఇక్కడ మనకి మినుములు అయితే బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చినాయి కదండి. అన్నీ సమానంగా వేగాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వేగుతాయి అన్నీ. ఇప్పుడు అన్నీ మనకి గోధుమ కలర్లో కనిపిస్తున్నాయి కదా, కరెక్ట్గా మంచిగా అన్నీ కరెక్ట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. వెడల్పు వేసుకుంటాం కదా సున్నుండల్లో, అలా వేసుకోకుండా ఇందులో వేసుకుంటే డైరెక్ట్గా పౌడర్ అయితే పెట్టేసుకోవచ్చు. మనం 5-6 యాలకులు దంచాలన్నా మిక్సీ పెట్టాలన్నా అది మెత్తగా కాదు కదండి. ఇలా అయితే వీటితో పాటు మెత్తగా పౌడర్లో అయిపోతుంది. ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నట్టు కూడా అవుతుంది కదా. ఇందులోనే ఫ్రై చేసేస్తున్నాను నేను. వంటగదిలో వంట చేసుకుంటూ బయట ఏం జరుగుతుందో కూడా మనం ఇక్కడ నుంచి చూడొచ్చండి. మా ఇల్లు రోడ్డుకు పక్కన ఉంది కాబట్టి రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ సౌండ్స్ అన్నీ మంచిగా వినిపిస్తూ ఉంటాయి. బోర్ అనేది అనిపించదు ఇక్కడ నుంచి వంట చేసుకుంటూ ఉంటే. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో రోడ్డు దగ్గర. మీరు ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇవైతే మనకు రెడీ అయిపోయినాయి. మనం ఇప్పుడు తయారు చేసుకునేది బెల్లం సున్నుండలండి, పంచదార సున్నుండలు కాదు. ఇప్పుడు హెల్త్కి చాలా మంచిదనేసి బెల్లమే వాడుతున్నాం కదా ఎక్కువ. ఇప్పుడు మేము కూడా బెల్లంతోనే సున్నుండలు అయితే చేస్తున్నాము. బియ్యాన్ని కూడా ఒక వరకు ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. బియ్యం ఉన్న కలర్ కంటే కొంచెం వైట్గా అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిలో మనం మినపగుళ్ళు అయితే కలిపేసుకోవచ్చు. సున్నుండల పిండిని అయితే మన వరిపిండి టైప్లో మనం అయితే పెట్టుకోవాలండి. మిక్సీ పెడుతున్నారు ఇక్కడ చూసారు కదా, బరక బరకగా వరిపిండి, మనకి వరిపిండి క్వాంటిటీ ఎలా ఉంటుందో అలా అయితే పెట్టుకోవాలి దీన్ని. అప్పుడే మనకి తిన్నప్పుడు నాలుక పైన అంటుకోకుండా అయితే ఉంటుందండి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. అంతా ఇలాగే మిక్సీ అయితే పెట్టేసుకుందాం సున్నుండల కోసం అయితే. మనం ఇక్కడ బెల్లం సున్నుండలు చేసుకుంటున్నాం కదండి. బెల్లం పాకం పట్టి వేసే పని లేకుండా ఈ మిక్సీ జార్లోనే డైరెక్ట్గా మనం తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత లాస్ట్లో మనము సున్నుండలు అయితే చుట్టుకోవచ్చు నెయ్యి వేసుకొని. ఇందులో వేసేసి మిక్సీ చేసేసుకుందామండి. ఇది కూడా బెల్లం పౌడర్ వేసుకున్న తర్వాత మనకి సున్ను అయితే ఎలా ఉందండి. ఈ పిండిని మేము సున్ను అని పిలుస్తాము, సున్ను పిండి అని పిలుస్తాము. ఫస్ట్ దీంట్లో నెయ్యి కలుపుకుంటూ మనకి కావాల్సిన సైజులో అయితే మనం ఉండలు చుట్టుకోవాల్సి ఉంటుంది. బెల్లంతో సున్నుండలు చాలా బాగుంటాయండి. ఇలానే ఉండాలి, ఇక్కడ మీకు చూపించిన విధంగా ఉండాలి. మనకి సున్నుండల సున్ను అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇక్కడ మీకు చూపించిన విధంగా అయితే మనకి కావలసిన సైజులో లడ్డూనైతే చుట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనం లడ్డు చుట్టుకునే విధంగా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నెయ్యి ఎక్కువైనా కూడా మనం తినలేము, ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి సమానంగా చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అయితే సున్నుండలు మనకు కావాల్సిన సైజులో అయితే చుట్టుకోవాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనకు కావాల్సిన సైజులో చుట్టుకొని స్టోర్ చేసుకుంటే
ఎప్పుడైనా తినాలి స్వీట్ అనిపించినప్పుడు తినొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లల కోసం చిన్న చిన్నగా చుట్టారండి. అలాగే పెద్దవాళ్ళ కోసం అయితే కొంచెం పెద్దగా. పిల్లలు స్వీట్ ఎక్కువ తినరు కాబట్టి చిన్న సైజులో చుడితే ఒకటైతే వాళ్ళకి సరిపోతుంది. పెద్ద చుట్టామనుకోండి, వాళ్ళకి పెద్ద ఇస్తే సగం తిని సగం వదిలేస్తారు కదా, ఆ ప్రాబ్లం లేకుండా చిన్నగా కొన్ని పెద్దగా కొన్ని అయితే ఇక్కడ చుట్టడం జరుగుతుంది. నెయ్యి వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టుకోవాలండి.
ఓకే అండి, మనమైతే సున్నుండలు, బెల్లం సున్నుండలు, అలాగే పల్లీల చెక్కను, అలాగే నువ్వుల చెక్కను చేసుకున్నాం కదా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చెప్తానండి మీకు. నేనైతే చిన్నదే తీసుకుంటున్నాను, నేను స్వీట్ ఎక్కువ తినను అందుకని చెప్పి మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. మేము చేసామని కాదు కానీ సున్నుండలు అయితే చాలా బాగున్నాయి. బెల్లంతో చేసాం కాబట్టి టేస్ట్ ఎక్కువగా ఉంది. అలాగే నువ్వుల చెక్కనైతే చేసాం కదా, ఇది కూడా చిన్న పీస్ టేస్ట్ చేస్తానండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుస్తుంది. షాప్లో కొనుక్కున్నట్టే ఉన్నాయండి సేమ్, అసలు ఏం తేడా తెలియట్లేదు. ఇంట్లో చేసినట్టే ఎవరు నమ్మరు, కొని తెచ్చి పెట్టాము అనుకుంటారు, అలా అయితే వచ్చాయి. పల్లీలతో కూడా ఒకటి టేస్ట్ చెప్తానండి. చాలా బాగా వచ్చాయండి మూడు స్వీట్ ఐటమ్స్ అయితే. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇత్తడి పళ్ళెంలో దగదగ మెరిసిపోతున్నాయి స్వీట్ ఐటమ్స్ అయితే. ఓకేనండి.